ఒకప్పుడు పచ్చని పంటలతో నదీ జలాలతో కలకలలాడే నంద్యాల జిల్లా బందర్లపల్లి గ్రామం. ఈ గ్రామంలో కళ్యాణస్వామి పరోపకారము, నిస్వార్థ Bhakthi కారణంగా ఆయన్ను గ్రామంలో ప్రజలందరూ దైవంగా భావించేవారు. ఇతనికి గోవుల సమృద్ధిగా ఉండేటివి. ఒకానొక సమయంలో ఒక గోవు మాత్రం రాత్రులు ఇంటి నుంచి బయలుదేరి తెల్లవారేసరికి ఇంటికొచ్చేది. ఇది గమనించిన కళ్యాణస్వామి యజమాని ఆవు ప్రతిరోజు రాత్రి ఎక్కడికెళ్తుందా అని ఆలోచన చేస్తూ ఒకరోజు రాత్రి అదే పనిగా గమనిస్తూ నిద్రలోకి జారుకుంటూ ఉండగా నిద్రపోకూడదని తన యొక్క వేలిని కత్తితో కోసుకొని బాధను అనుభవిస్తూ ఆవు ఒకానొక సమయంలో ఇంటి నుండి బయలుదేరుతుంది. దాని వెంట కళ్యాణస్వామి యజమాని గమనిస్తూ వెళ్తూ ఉంటాడు. చివరకు ఆవు ఒక బిలంలోనికి ప్రవేశించి అక్కడ ఋషులు తపస్సు చేస్తూ ఉన్నారు. అక్కడే పాతాళగంగ జలం ఉంది. ఆవు పాలు ఋషులకు సమర్పించి వెంటనే తిరిగి వస్తుండగా కళ్యాణస్వామి ఆ బిలంలోకి తొంగి చూడటం, అక్కడ మహిమాన్వితమైనటువంటి ఋషులు కంటపడ్డం జరిగింది. ఆవు పాలిచ్చిన విషయము ఎవరితోనైనా చెబితే నీవు శిరస్సు పగిలి చనిపోతావని ఆ మహర్షులు శపించడం జరిగింది. సరే, కొంతకాలం వరకు ఎవరికీ చెప్పకుండా తనలోన దాచుకుని ఒకానొక సమయంలో విషయం బహిర్గతం చేశాడు. వెంటనే తల పగిలి చనిపోవడం జరిగింది. ఈ నేల బిలం నుండి రాత్రి 12 గంటల సమయంలో ఓం నమశివాయ అనే శబ్దం, గజ్జల శబ్దం ప్రతిధ్వనించింది. ప్రజలందరూ అక్కడికి పోయి చూడగా అక్కడొక పెద్ద బిలం, అందున పాతాళగంగ ఉన్నది. ప్రజలంతా చూసి ఆశ్చర్యచకితులయ్యారు. చనిపోయిన కళ్యాణ స్వామి యొక్క సమాధిని ఈ రంధ్రం దగ్గరే సమాధి చేయడం జరిగింది. రంధ్రాన్ని బిలం అని ప్రజలంతా సాక్షాత్తు పరమేశ్వర స్వరూపంగా భావించి ఈ బిలాన్ని మల్లేశ్వర స్వామిగా భావించి ప్రజలు గావిస్తున్నారు. ఈ దేవాలయానికి ఒక పాము కాపలాగా ఉంటుందని స్థానికులు చెబుతున్నారు. ఈ దేవాలయం నుంచి ఒక చిన్న వస్తువును అపహరించినా ఏదో ఒక కీడు జరుగుతుందని ప్రజల యొక్క విశ్వాసం. మహామహిమగల మల్లేశ్వరుడు శక్తివంతమైనటువంటి దేవాలయం నందు విశేష పూజలు జరుగుతూ ఉన్నాయి.
నంద్యాల జిల్లా కొలిమిగుండ్ల మండలం బందార్లపల్లె గ్రామము నేలబిలం మల్లేశ్వర స్వామి ధర్మకర్త నేను. నా పేరు నాగమల్లేశ్వరరెడ్డి. ఇక్కడ ఎంతో ప్రసిద్ధిగాంచిన మా నేలబేలు మల్లేశ్వర స్వామి 1819లో గుడి కట్టారు. అప్పటి నుండి మేము పూర్వ ఆనవాయితీగా ఇన్ని 1819 నుండి జరుపుతున్నారు. మా ఊరు నుండి నందీశ్వరుడు సోమవారం ఉదయం నేలబెల్లం పోతాడు. అక్కడ నుండి మళ్ళీ మంగళవారం సాయంత్రం బందార్లపల్లె గ్రామానికి వస్తున్నాడు. నందీశ్వరులు వస్తారు. ఇంకా వచ్చేసి మళ్ళీ అక్కడ దేవుడు గుడి దగ్గర మామూలుగా సర్పం ఎప్పుడు కాపులాగా నైట్ తిరుగుతూ ఉంటుంది అని పెద్దలు చెప్తుంటారు. మేము కూడా చూసాము అక్కడ. అంత గొప్ప విశేషమైనది. ఎదురుగా గుహ ఉన్నది. ఆ గుహలో కూడా ఎవరు మాంసం తిని కానీ మైలైనటోళ్ళు కానీ ఎవరు కానీ పోరు, పోతే అనిష్ట జరుగుతుంది అని మేము కూడా చూసామట జరిగినది. అందుకు ఇంకా తిరునాల కడ సోమవారం కార్తీక మాసంలో బాగా జరుగుతుంది. అందువలన మేము అక్కడ చేస్తూ ఉంటాము అభివృద్ధి. మామూలుగా ఎప్పుడుంటో టికెట్లు పెట్టి అన్నీ చేస్తున్నాము, బాగా డెవలప్ చేసినాము.
నంద్యాల జిల్లా కొలిమిగుండ్ల మండలం బందార్లపల్లె నేలబెల్లు మల్లేశ్వర స్వామి సన్నిధి యందు 1819 నాటి దేవస్థానం. ఈడ ఏంటంటే ఇంకొకటి దొరుకుతుంది ఆయన కళ్యాణ స్వామి రోజు ఆవు గల్లే చేనులో మేసి గవిలో పోయి పాలిస్తుంటే ఇది చూసి నిద్రపోయి ఏళ్ళు తెగ్గొట్టుకుని మేలుకున్నాడంట. అది పాలు ఎట్లా పోయి ఆవు లోపల పోయి గృహలో పోయి మునీసులకు పాలు ఇచ్చి వచ్చేటప్పుడు చూసినాడంట. నాకైతే తెలుసు, పెద్దలు చెప్పిన మాట ఇది. ఇక ఒకరోజు ఏళ్ళు తెగ్గొట్టుకొని ఉన్నాడు. నువ్వు యాడో చెప్తే తల పగిలి చస్తావని కొన్ని రోజులు చెప్పినోడు కాదు. ఈడ ఊళ్ళో ఏదో పెద్ద మనుషులు ఏదో పంచాయతీ పెట్టింటే నేను ఇట్లా చెప్పినారంటే ఇప్పుడు చనిపోయినాడంట ఆయన. ఇది 1819 చాలా మహత్వమైనది. ఇది ఎక్కడ ఏది రామేశ్వరమో శ్రీశైలమో ఎక్కడ పోయి ఈడ ఉన్నంత మహత్వం ఎక్కడ లేదు. అందుకే మేము ఇక్కడ పడి పూజ పెట్టుకున్నాం, రాత్రి పుణ్యం పల్లకి సేవ చేసినాం. ఎవరైనా కానీ భక్తాలు గుడికి రావాల్సింది మేము కోరుకుంటున్నాం.
ఇక్కడ నంద్యాల జిల్లా కొలిమిగుండ్ల మండలం బందార్లపల్లె గ్రామం అది. ఇక్కడ శ్రీ నేలబెల్లు మల్లేశ్వర స్వామి అతి పురాతనమైన ప్రాచీనమైన దేవస్థానం. ఇక్కడ ఈ దేవాలయానికి ప్రత్యేకత ఏమంటే ఈ శివాలయం ఎదురుగా ఒక బిలం ఉంది స్వామి. ఈ బిలములో పాతాళ గంగ ఉంది. ఇక్కడ పాతాళ గంగలో మునీశ్వరులు ఉన్నారని ఒక ప్రతీతి ఉంది. ఇక్కడి నుంచి నీళ్లు తెచ్చి శివుని మీద పోసి పూజలు చేసేవారని పూర్వం చెప్పేవారు. తర్వాత ఇక్కడ అమ్మవారు భ్రమరాంబ, పార్వతీదేవి, తర్వాత వీరభద్రుడు కూడా ఉన్నారు. ఇక్కడికి ఎక్కడెక్కడ నుంచి కార్తీక మాసంలో ప్రజలు వస్తుంటారు, భక్తులు పూజలు చేసుకుని వెళ్తుంటారు. చాలా పవిత్రమైన దేవస్థానం. ఇక్కడ ఏదైనా నమ్ముకొని ఆయనను కొలిస్తే ప్రతిదీ నెరవేరుతుందని ఒక నమ్మకం. తర్వాత చాలా పవిత్రమైన దేవాలయం.
నంద్యాల జిల్లా, ఇది బందర్లపల్లె గ్రామము. నా పేరు దేవేంద్ర రెడ్డి. ఈడ బెలూం మల్లేశ్వర స్వామి ప్రసిద్ధి చెందినాడు బాగా. కోనేట్లో లోపల ఋషులు ఉన్నాడని ప్రసిద్ధి ఇక్కడ. అయితే పురాతనంలో ఇక్కడ ఒక ఆవు వచ్చి చేను మేస్తూ వచ్చి లోపలికి పోయేవాళ్ళు. ఆ ఆవులు ఎక్కడి నుండి ఎక్కడ పోతున్నాయని చూస్తే లోపల ఋషి దగ్గరికి పోయి వస్తుండేటివి ఇవి. ఆ చేను మేసుకుంటా రోజు ఉంటే ఎక్కడి నుండి వస్తుంది అని చెప్పి ఆ ఆవును పట్టుకొని కట్టేసినారు. అప్పుడు ఆయన ఋషీశ్వరులు ఏందో అని తెలుసుకొని ఆయన ఆవును కాపరి పోయి ఆవుని మనిషిని ఎక్కడ ఉన్నాడు, ఇది ఏం కదా, ఆవు ఏం చేస్తుంది అని చూస్తే గుర్తుపట్టకుండా ఉంటే రాత్రి వచ్చి మేసిపోతున్నాయి. పోతుంటే ఈతను ఉండి ఏలు కోసుకొని రాత్రి తెల్లవార్లు నిద్ర కాసుకొని ఆ ఆవుని గుర్తు తోకం పడిపోయి చూస్తే లోపల మునీశ్వరులు ఉన్నారట. అది జరుగుతున్నది అటు. అట్లా ప్రసిద్ధి చెందాడు కళ్యాణ స్వామి అని ఆయన ప్రసిద్ధి చెందినాడు. అయితే ఇక్కడ భక్తులు వచ్చి ఏదన్నా పిల్లలు కావాలనుకున్న వాళ్ళు కానీ, ఏదన్నా రోగాలు ఉన్న వాళ్ళు కానీ ఏదన్నా ఉంటే దేవుణ్ణి మొక్కుకొని చేస్తే అవన్నీ బాగా అవుతాయని ప్రసిద్ధి చెందింది. ఇది 1816 సంవత్సరం గుడి నిర్మాణం జరిగింది బందర్లపల్లె గ్రామంలో. ఎక్కడ నుండి ఇక్కడ నంద్యాల జిల్లా పక్కల జిల్లా వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి స్వామిని దర్శించుకుంటుంటారు. తిరునాళ్ళ రోజు దాదాపు అంటే 12,000 20,000 మంది జనం వచ్చి తిరునాళ్ళ జరుగుతుంది కార్తీక మాసంలో. మంచి ప్రసిద్ధి చెందిన దేవాలయం. ఎక్కడి నుంటే కూడా భక్తులు వచ్చి ఈ దేవాలయంలో పూజలు చేసుకుంటూ వెళ్ళిపోతుంటారు. అందుకని ఈ దేవుని గురించి ఈ 4 జిల్లాలకు పేరైన దేవస్థానం ఇది.
నమస్తే స్వామి. నంద్యాల జిల్లా కొలిమిగుండ్ల మండలం బందార్లపల్లె గ్రామం. ఇక్కడ శ్రీ నేలబిల్ల మల్లేశ్వర స్వామి దేవస్థానం ఇక్కడ చాలా ప్రసిద్ధి చెందినది. ఇక్కడ ఇంకొకటి వచ్చేసి దీనికి ఒక శాసనం కూడా ఉంది. అది ఆళ్లగడ్డ దగ్గర సర్వేపల్లె వాళ్ళు కూడా ఇక్కడ కట్టించారని 1400 సంవత్సరాల కిందట అనేది కూడా ఒక శాసనం ఉంది. ఇక్కడ నమ్మిన వారికి నమ్మినంత బాగా ఎప్పుడైనా ఇక్కడికి చాలామంది భక్తులు హైదరాబాద్, బెంగళూరు, చాలా ఈ నాలుగు ఇక్కడ జిల్లాల నుంచి ఎక్కువ వస్తుంటారు భక్తులు. చాలా ప్రసిద్ధి చెందింది గుడి. ఒక వచ్చేసి పౌర్ణమి రోజు, కార్తీక మాసం పౌర్ణమి రోజు కానీ పౌర్ణమి రోజు ఈ సూర్యకిరణాలు అనేది డైరెక్ట్గా శివలింగం మీద కూడా పడుతాయి.
పాతాళ గంగ.
అమ్మవారికి, వీరభద్రునికి, శివాలయంలో లింగానికి సూర్యకిరణాలు బాగా పడతాయి స్వామి. చాలా ప్రసిద్ధికి చెందినది.
ఇక్కడ విశిష్టత పాతాళ గంగ స్వామి.